వైసీపీని కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు అడిగిందా ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయానికి సంబంధించి? వాస్తవానికి ఎందుకంటే వాళ్ళు అడిగినప్పుడు తటస్థ పార్టీలకు సంబంధించి ఎన్డీఏ అడిగినప్పుడు ఐఎన్డీఏ కూడా ఖచ్చితంగా అడుగుద్ది. సో ఆ నేపథ్యంలో అడిగారు అనేది ఆయన అప్పుడు బీజేపీ నుంచి ఎన్డీఏ కూటమి నుంచి రాజ్నాథ్ స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారు అనేది. ఇక్కడ ఈయన సుదర్శన్ గారే నేరుగా Jagan కి ఫోన్ చేసి మాట్లాడారు, ఎందుకంటే పైగా తెలుగు వ్యక్తి, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి అని చెబుతున్న నేపథ్యంలో తాజాగా ఇదైతే రెండు రాష్ట్రాల్లో ఒక చర్చ అయితే వస్తుంది. ప్రధానంగా కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్ కూడా వైసీపీ నాయకులతో తాము ఇప్పటి వరకు ఉపరాష్ట్రపతి ఎన్నికల మీద మాట్లాడలేదు అనేది మీడియా ముఖంగా చెప్పుకొచ్చారు. దీన్ని బట్టి వైసీపీని కాంగ్రెస్ పార్టీ సంప్రదించలేదు అనేది స్పష్టమవుతుంది అనేది కొంతమంది చెప్తున్నమాట. అయితే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేను వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యుడు ఒకరు కలుసుకోవడంతో ఆయనతో ఫోటోలు దిగి అవి ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఖర్గే ఆయనతో మాట్లాడారు అనేది మరొక ప్రచారం. కానీ వాస్తవం ఏంటి అంటే ఆయన కుమారుడు వివాహానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను ఇవ్వడానికి మాత్రమే ఖర్గే దగ్గరికి వెళ్ళారు అనేది వైసీపీ నేతల్లో వస్తున్న క్లారిటీ. మొత్తంగా చూసుకుంటే వైసీపీని కాంగ్రెస్ అడిగిందని, తమకు మద్దతు ఇవ్వాలని, తమ అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి ఓటు వేయాలని ఎక్కడా కోరినట్లు అధికారిక సమాచారం అయితే లేదు. వాస్తవానికి షర్మిల నేరుగా వెళ్ళి అడుగుతారు అన్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పీసీసీ చీఫ్గా ఎవరున్నారు? షర్మిల ఉన్నారు. వెళితే ఆమె అడగాలి, లేదంటే కేంద్రం నుంచో లేదంటే సుదర్శన్ గారు డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడాలి. అయితే ఇక్కడ అలా జరిగిందా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఒకవేళ జరిగినా తప్పేం లేదు, అందులో దానికి ఎంత రాద్ధాంతం అవసరమా అనేది. నిజానికి ఇదంతా ఒక ప్రచారం మాత్రమే అనేది టీడీపీ నాయకులు కూడా అనుమా అనుమానిస్తున్నారు. బీజేపీకి చేరువ కావడం కోసం, బీజేపీ దగ్గర నుంచి మార్కులు కొట్టేయడం కోసం Jagan వ్యూహాత్మకంగా ఆడిన ఇది ఒక రాజకీయ వ్యూహం అనేది కూడా ఆయన మీద జరుగుతున్న ప్రచారం. ఇందులో వాస్తవం లేదు అనేది, కేవలం ఇది ఒక ప్రచారం మాత్రమే. కాంగ్రెస్ పార్టీ గతంలోనూ ఎప్పుడూ వైసీపీ మద్దతు అయితే కోరలేదు, ఇప్పుడు ఎందుకు కోరుతుంది అనేది. ఎలా చూసుకున్నా బీజేపీని బుట్టలో వేసుకునేందుకు Jagan పెద్ద డ్రామా చేస్తున్నారు అనేది టీడీపీ నాయకులు చేస్తున్న ఒక ప్రచారం ఇది అనేది కూడా. దీనికి సంబంధించి కాంగ్రెస్ నాయకుల వైపు నుంచి అయితే ఎలాంటి స్పందన లేదు. Jagan తాము సంప్రదించామని కానీ, వైసీపీ నాయకులు ఓటు అడిగామని కానీ వాళ్ళు చెప్పకపోవడం కూడా ఈ చర్చకు ఒక రకంగా బలం చేకూరుస్తుంది. ఏది ఏమైనా ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రం పెద్ద రచ్చ చర్చ అయితే మొదలైంది.